ఏదనంటే ఈ మధ్యకాలంలో ఒక వింతైన సంగతి నేర్చుకున్నారు, అన్నీ దేవుడే చూసుకుంటాడండి. మరి నువ్వేం చూస్తావు? టీవీ చూస్తావు ఇంటికి వెళ్ళి? అన్నీ దేవుడే చూసుకుంటాడంటే మరి అపోస్తులు ఏం చేశారు? ఫైట్ చేశారుగా. తప్పు ఎక్కడున్నా వాళ్ళు ఖచ్చితంగా అడిగారుగా, అరే ఇది తప్పు, ఇది వాక్యంలో ఇలా లేదు, మీరు వాక్యంలో ఉన్నట్టు మీరు ప్రకటించట్లేదని అపోస్తులు అడిగారుగా, ఆది సంఘం అడిగారుగా, మన ముందున్న పెద్దలు అడిగారుగా, ఎక్కడికక్కడ విషయాన్ని ఫైట్ చేసుకుంటూ వచ్చారుగా. ఆ తీవ్రత ఏది? అందుకే ఎవరికి బాధ్యత ఉన్నా లేకపోయినా 100 మందిని మనం రక్షించుకోవచ్చేమో కానీ 10 మందినైనా మనం దుర్బోధల్లో కొట్టుకుపోకుండా కాపాడుతాం. అది మన ప్రయత్నం. ఈ దుర్బోధకులు ఒకరిద్దరు కాదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఒకరిని కార్నర్ చేయట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఈ మోక ఈగల కన్నా ఎక్కువైపోయారు ఈ మధ్య. చాలామంది ఉన్నారు, ఒకరిద్దరు కాదు చాలామంది ఉన్నారు. ఇది స్పీకర్ దగ్గర నుంచి ఇంటర్నేషనల్ స్పీకర్స్ వరకు ఈ ట్రెండ్ను కొనసాగిస్తున్నారు. ప్రజలు అలాంటి వారికి ఎక్కువ సపోర్ట్ ఉంది కనుక వాళ్ళ కరెన్సీలో కానీ వారికి ఫేమ్ నేమ్లో కానీ మహావృక్షాలుగా పాతికిపోయారు. ఇప్పుడు అలాంటి వారికి ఇది తప్పు అని చెప్తే వాళ్ళకి వింతగా ఉంటుంది. వాళ్ళ శ్రోతలు వాళ్ళ ప్రియులు మన మీద పడిపోయి ఏడుస్తారు. అంటే వాళ్ళకి అర్థం అవుదంటే వాళ్ళకి అర్థం అవ్వదు. వాళ్ళు కోట్ చేసిన రెఫరెన్స్ అంటే వాళ్ళు ఎంత నైస్ కవరింగ్ ఇస్తున్నారంటే, వాళ్ళు ఎంత నైస్ కవరింగ్ ఇస్తున్నారు చూడండి. గతించిన వారం మీరు ఎందుకు అరటిపళ్ళు యాపిల్స్ మీరు పంచుతున్నారు, తప్పు కదా, వాక్యంలో అలా లేదు కదా, మీరు ఎందుకు పంచుతున్నారంటే వాళ్ళు రెఫరెన్స్ కోట్ చేశారు. ఏమన్నారంటే, యెషయా గారు అంజూరపు పళ్ళు హిజ్కియాకి ఇచ్చాడుగా, యెషయా గారు అంజూరపు పళ్ళు హిజ్కియాకి ఇచ్చాడు కనుక మేమేమి ఇస్తున్నాం, అరటిపళ్ళు ఇస్తున్నాం అన్నారు. అంటే మీరు మమ్మల్ని అరటిపళ్ళు ఎందుకు ఇస్తున్నారని అడగాలంటే ముందు మనం వెళ్ళి ఎవరిని అడగాలంట? యెషయా గారిని అడగాలంట. వెళ్ళాం, అడిగాం. యెషయా గారు ఏం చెప్పారంటే, నేను మిరాకల్ అని లేదు, దాన్ని మెడిసిన్గా ఇచ్చానని మనకు చెప్పాడు గతించిన వారం ఆయన. ఇక చెప్పాల్సిన పెద్ద మనిషి ఎవరున్నారు? ఇది ఎవరైతే కోట్ చేసుకున్నారో వాళ్ళు చెప్పాలి. చెప్పరు, నాకు తెలుసు వాళ్ళు చెప్పరు, నోరెప్పరు. జేమ్స్ అనేవాడు ఇలాగ అన్నాడంట, దానికి ఎవరిని ఇది అని అనరు. అంటే మెడిసిన్ ఇస్తాం, దీని జోలికి రారు, అడగరు. నేను అడుగుతున్నాను, టెక్స్ట్ చెబుతుంది మిరాకిల్ వేరు, మెడిసిన్ వేరు. అరే మినిమం బేసిక్స్ తెలియకుండా మీరు ఎలా స్పీకర్స్ అయిపోయారా అంటే వీళ్ళకి ట్రైనింగ్ లేదు. ఎవరో ఒకరిని కాపీ కొట్టడం, ఆయన చెయ్యెత్తితే వీళ్ళు చెయ్యెత్తడం నేర్చుకోవడం, ఆయన కచ్చిపెత్తితే వీళ్ళు కచ్చిపెత్తడం నేర్చుకోవడం, ఆయన ఎలా పిలిస్తే అలా పిలవడం. అంటే మీరు ఒకరిని ఫాలో అయ్యారు, దాన్నే ఎంబడిస్తున్నారు. ఆ ఎంబడిస్తున్న ఆ డెమోనే మీరు డయాస్ మీద ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఒక ఆథర్ని ఎవరినైనా ఫాలో అవ్వరంటే, ఒక బుక్ రచయితను ఎవరినైనా ఫాలో అవుతారు? ఫాలో అవ్వరు. నేను అడుగుతున్నా అండి, ఎలాంటి దుర్బోధలు రాకుండా అంటే డైరెక్ట్గానే చెప్తున్నాను, ఎవరైనా స్పీకర్స్ అంటే మినిమం వ్యాఖ్యానాలు చదవండి. వ్యాఖ్యానాలను కొన్ని ఉంటాయి. శ్రోతలు ఎలాగూ చదవరు. శ్రోతలు ఎలాగ చదవంటే వీళ్ళ శ్రోతలే, వీళ్ళు చదవరు. శ్రోతలు ఎలా చదవరు? మీరైనా వ్యాఖ్యానాలు ఉంటాయి, కామెంటరీస్ అంటారు వాటిని. అవి కనీసం చదివితే మేము కామెంటరీలు కొనలేము, మాకు బద్ధకం, మాకు ఒళ్ళు బద్ధకం అనుకుంటే యాప్స్లో కూడా దొరుకుతున్నాయి, మొబైల్ యాప్స్లో కామెంటరీస్. ఇప్పుడు మినిమం ఆ కామెంటరీ నొక్కినా ఏంట్రా ఈ రెఫరెన్స్ అర్థం ఏంటని ఆ కామెంటరీ టైప్ చేసినా అక్కడ ఒక వ్యాఖ్యానం ఉంటుంది. పోనీ గూగుల్ని అడిగా ఒక వ్యాఖ్యానం ఇస్తుంది. మేమేమీ చెయ్యం, మాకు ఇలా తోసింది, పరిశుద్ధాత్ముడు మాకు అక్కడ ఎలా అనిపిస్తే అలా మాట్లాడేస్తామంటే ఆ రెఫరెన్స్ అయినా అర్థమైందా మీకు? చాలామంది ఒక మాట వంకర మాట చెప్తారు. ఏ మాట చెప్తారు తెలుసా? ఆ టయానికి మన పులిపీట ఎక్కి అక్కడ నిలబడితే పరిశుద్ధాత్ముడే అంటే ప్రిపేర్ అవ్వా? ఒక ప్రసంగం చెప్పడానికి వారం ఫైట్ చేయాలి నువ్వు. వారం ఇక్కడ కూర్చునే సమయానికి ఎన్నిసార్లు ఎన్నిసార్లు నీ మైండ్లో ఒక్కసారి నువ్వు నీకు నువ్వే ఎన్నిసార్లు చెప్పుకోవాలి, చెప్పుకుంటావా? ఒక మెసేజ్ ప్రిపేర్ చేయడానికి 12 గంటలు 13 గంటలు తెల్లారిపోవాలి. కొన్నిసార్లు కొన్ని ప్రసంగాలు పక్క వ్యక్తులతో పంచుకోవాలి. బ్రదర్ నేను ఇది చెప్పాలనుకుంటున్నాను, చెప్పొచ్చా? ఏమన్నా దీనికి ఏమన్నా విరుద్ధమైన పదాలు ఉన్నాయా? డిస్కషన్ చేయాలిగా. ఇటీవల కాలంలో ఒక మంచి వక్త చేద్దామని నేను మాట విన్నాను. బిల్లీ గ్రాహం గారు అండి, ఎంత పెద్ద బోధకుడు అండి ఆయన. బిల్లీ గ్రాహం గారు ఆయన సభ పెడితే ఫుట్బాల్ స్టేడియంస్ ఫుల్ అయిపోయాయి. అలాంటి ఆయన ఫుట్బాల్ స్టేడియం ఫుల్ అయిపోయి ఆయన ఎంతో సీనియర్ ప్రసంగికుడు అయినా ఆయన ప్రసంగానికి వెళ్ళే ముందు పక్కన నలుగురు ఐదు ఆయనకి దగ్గరకున్న బోధకులు ఉంటే, ఈరోజు నేను ఈ మెసేజ్ చెప్పాలనుకుంటున్నాను, ఓకేనా అని అడిగేవాడంట. ఈరోజు ఉన్నారా? తగునమ్మా అని తయారవుతున్నారు, కూర్చుంటున్నారు. ఒక ప్రాక్టీస్ ఉండదు, ఒక ప్రిపరేషన్ ఉండదు, ఒక వ్యాఖ్యానం చదవడం ఉండదు, ఒక ఆదరణ ఫాలో అవరు, ఒక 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 చక్కటి థియాలజీ చెప్పి ఒక వివరణ ఫాలో, ఏది ఫాలో అవరు. పరిశుద్ధాత్ముడు అక్కడ ఎలా జ్ఞాపకం చేస్తున్నా అడుగుతున్నాను చెప్పండి. పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తాడు నా పదంలోనే ఉందిగా అర్థం. మీరు ఏం మాట్లాడాలో అక్కడ ఆయన జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం చేయడం అంటే నువ్వు ప్రిపేర్ అయితే ఆ ప్రిపేర్ అయింది మర్చిపోకుండా చెప్పండి, జ్ఞాపకం చేస్తాడు, అది అర్థం. నువ్వేం ప్రిపేర్ అవ్వకుండా ఇక్కడ వచ్చి నాకు జ్ఞాపకం చేయి, జ్ఞాపకం చేయి, ఏం జ్ఞాపకం చేస్తాడు నీకు? నువ్వు ప్రిపేర్ అవ్వు, నువ్వు స్టడీ చేయి, ఆ స్టడీ చేసింది నువ్వు ప్రాక్టీస్ రెడీగా ఉండు, సమయమందును ఆ సమయమందు రెడీగా ఉండు. ఆ టైంకు నువ్వు ఏం మాట్లాడాలో నువ్వు ప్రిపేర్ అయింది ఆయన జ్ఞాపకం చేస్తాడు. అది జ్ఞాపకం చేయడం అంటే నేను ఏం ప్రిపేర్ అవ్వను, ఇక్కడికి వచ్చి నేను రాసుకుంటానంటే, అంటే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నావా? నేను అడుగుతున్నాను, ఏం ప్రిపేర్ అవ్వరంటే ప్రిపేర్ అవ్వడు. అందుకే ఈ అరటిపల్లి బ్యాచ్కి ఎవడ అన్ఫిట్గా ఇచ్చాడు ఈ రెఫరెన్స్, అందుకే దొరికేశారు.